అత్తర్ గోయసనది ఏం పద్ధతి దీని కోసమొచ్చస్తరు అక్కడనే నేస్త తప్పుకేది నే చేసిన అన్యాయం ఏంటి బజల కోసం బారాబర కార్యలో ఇబ్బంది అవుతుంది హిందీగా నరసింహ కార్య అది దేవంత్రుడి పేనావి సీతక భినావి రడియల్ సింగర్ పేనావి ఎమ్మదే నాగరాజ్ భినావి వాళ్ళ భినావి నాకి కౌంతింద్రన రాస్తాడు ఏం పొందది అసలు దేని నాట్ నోటీస్ అంటా మీరు ఎట్లా రెస్పాన్స్ దేవంత్రుడి ఏమంటున్నాను రేవంత్ రెడ్డి చెప్తే రేవంత్ రెడ్డి ఇదే కాదు కదా రేవంత్ పద్ధతి కాదు కదా కాదు కదా ఇది పూర్తిగా అన్యాయం రేవంత్ రెడ్డి గారు పెట్టుతున్న అక్రమ కేసు ఇది తమ్నాపూర్ మండలంలో గుండే గ్రామంలో ఇల్లీగల్ మైండ్ నడుస్తా ఉంది ఇది ఆయన రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో సీతంగా తర్వాత కనీయం శ్రీహరి ఎమ్మెల్యే నాగరాజ్ గారి బెనామి ఖచ్చితంగా నిలదీస్తాం ఖచ్చితంగా అడుగుతూనే ఉంటాం ఊక్కునే ప్రసక్తే లేదు మీరు చేస్తున్న అన్యాయం ఇల్లీగల్ మైనింగ్ నడుస్తుంది అక్కడ కేవలం టూ అండ్ హాఫ్ హెక్టర్స్ మాత్రమే ఉంటే ఇలా ఆడ ఇల్లీగల్ మైనింగ్ ఇరవై ఎకరాలలో చేస్తా ఉన్నారు ఉండేడు గ్రామ ప్రజలందరికీ కూడా చాలా ఇబ్బంది అవుతా ఉంది ముందేడు గ్రామ ప్రజలు మొత్తం కూడా ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఆ ప్రజలు ఇలా హెల్మెట్లు పెట్టుకోండి మరి హెల్మెట్లు పెట్టుకోని మరీ చేసే పరిస్థితిగా ఉంది ఇలా ప్రజలు అందరూ కూడా గమనించాలి ఇలా రేవంత్ రెడ్డి గారు చేస్తున్న అక్రమ అరెస్టు అక్రమ కేసులకి నువ్వు రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకో నువ్వు ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని బెదిరించినా భయపడే లేదు నీ మాత్రం నీ సంగతి తప్పకుండా చెప్తాం ఖచ్చితంగా ప్రజలన్న చెప్తాం ఖచ్చితంగా చెప్పే ప్రయత్నం చేస్తాం జై తెలంగాణ జై కేసీఆర్